హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీ. ప్రస్తుత కాలంలో భారతదేశంలో అత్యంత వేగవంతమైన రైలు ఏదు అంటే వందే భారత్ రైలు అని చిన్నపిల్లవాడు కూడా చెప్పేస్తాడు. వందే భారత్ రైలు ప్రయాణిస్తున్నప్పుడు మనం రైల్వే ట్రాక్ పక్కన నిలబడి గమనించినట్లయితే అది చిక్ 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 అంటూ వేగంగా వెళ్ళిపోవటం కాకుండా దుమ్ము రేపుకుంటూ మరి మన గుండెల్లో రైలు పరిగెత్తిస్తుంది. ఇంత వేగవంతమైన వేగం రైళ్ళలోనే కాదండి, మనుషుల్లోనే ఉన్నారండి. ఎవరు కాదు, అదిగో ఎదురుకి వెళ్తున్నారు కదా, ఆయన నాగరాజు గారండి. నేను ఇటీవల ఒక నెల రోజుల నుంచి రాజమహేంద్రవరంలోని మున్సిపల్ కాలనీలో వాకింగ్ చేస్తున్నాను. నేను సాధారణంగా పాటలు వింటూ వాక్ చేస్తాను. సడన్గా నాకు ఎదురేదో గుద్దిపోతుంది, ఏదో అడ్డొచ్చేస్తుందనే ఫీలింగ్ కలిగి అది తలెత్తి వచ్చేసేటప్పటికి ఇదిగో నాగరాజు గారు వచ్చేస్తున్నారండి. అసలు ఈయనేంటి, ఈయనకి అదేంటి, ఈయనకి అవమిష ఏంటి, పరిచయం చేసుకుందాం రండి.
సార్ నా పేరు నాగరాజ్ అండి. నా వయసు 45 సంవత్సరాలు. నేను ఈ గ్రౌండ్ ఇన్స్పిరేషన్ అంటే మేము ఇదివరకు ఆర్ట్స్ కాలేజీకి వెళ్ళేవాళ్ళం. ఆర్ట్స్ కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత కరోనా తర్వాత మళ్ళీ గ్రౌండ్కి రావడం జరిగింది.
ఈ ఎక్సర్సైజెస్ చేయకముందు ఎలాగుండేది, చేసాక ఎలాగుండేది, బిఫోర్ అండ్ ఆఫ్టర్ అనేది నాకు కావాలంటే యూత్కి మనం అది చెప్పాలి. ఆ విషయం చెప్పండి సార్.
నేనంటే ఈ ఎక్సర్సైజ్ అనేది నేను ఇంటర్మీడియట్ నుంచి చేస్తున్నాను సార్.
అబ్బో,
కాలేజ్ డేస్ నుంచి నేను చేస్తున్నానండి. స్టిల్ ఈ రోజు కూడా నేను ఇప్పుడు ఆగలేదండి, అలా కంటిన్యూ అవుతూ ఉన్నది. కానీ fitness మెయిన్ ఏంటంటే ఆరోగ్యం సార్. ఆరోగ్యం మహాభాగ్యం అన్నట్టుగా అది ఆరోగ్యం. ఇప్పుడు కూడా వాకింగ్ అనేది ఏంటంటే ప్రతి గేమ్కి వాకింగ్ అనేది మెయిన్, రన్నింగ్ అనేది మెయిన్ స్టెబిలిటీ అండి. స్టామినా అంటే మనిషికి స్టామినా అనేది ఇప్పుడు రన్నింగ్ అండి. ఆ రన్నింగ్ బట్టి ఏదైనా గేమ్ మొదలెడతారు. అది ఈ రన్నింగ్లో కంపల్సరీ 10 రౌండ్స్ 15 రౌండ్స్ మొదలెడతారు. అది ఈ రన్నింగ్లో కంపల్సరీ 10 రౌండ్స్ 15 రౌండ్స్ అలా ప్రతి ఏ అంటే ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా ఫస్ట్ మనకి స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ కాదు, పోలీస్ డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా ఫస్ట్ చూసేది రన్నింగ్ అండి. ఈ రన్నింగ్లో మెయిన్ చూసిన తర్వాత మిగతా బాడీ fitness, వెయిట్ ఇవన్నీ చూస్తారు. దాని గురించి అంటే ఆరోగ్య మహాభాగ్యం ఈ రన్నింగ్ అనేది మెయిన్ అందరికీ ఉపయోగం sir.
okay, thank you so much. Thank you all.
నా పేరు మహేశ్వరరావు అండి. నేను నా వయసు 59 ఇయర్స్. అయితే నేను ఎర్లీ మార్నింగ్ 5 o'clock వస్తానండి. 1 అవర్ వాకింగ్ చేస్తాను, హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ చేస్తాను, ఒక హాఫ్ అన్ అవర్ షటిల్ కాక్ ఆడతాను. నాకు ఒక 4 years back bypass surgery కూడా జరిగింది. అయినా నేను ఈరోజు ఎంతలా చేస్తున్నానంటే నా ఎక్సర్సైజ్లే కారణం. యూత్కి కూడా నేను చెప్పేది ఏంటంటే బాగా పొద్దుటే వచ్చేసి మొత్తం ఎక్సర్సైజులన్నీ చేసి మంచి హెల్తీగా ఉండవలసిందిగా కోరుచున్నాను.
Thank you sir, thank you.
Sir good morning sir. నా పేరు సుబ్రహ్మణ్యం. నేను రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీ. తర్వాత నా ఏజ్ వచ్చి 63. అయితే ఈ గ్రౌండ్లోకి వచ్చి నేను ఒక 5-6 ఇయర్స్ నుంచి వస్తున్నాం. కరోనా టైంలో కూడా మేము రెగ్యులర్గా వచ్చేవాళ్ళం. అయితే ఇక్కడికి వచ్చిన వెంటనే వీళ్ళందరితోటి నేను గుడ్ మార్నింగ్ అలా పేరు పేరున వీళ్ళందరినీ పిలుస్తూ గుడ్ మార్నింగ్ విషెస్ చెప్తూ ఉంటే నాకు శివ గారు ఇన్స్పైరర్. ఏంటంటే మన సాంబశివరావు గారు, వెంకటరామయ్య గారు, సీతారామయ్య గారు, వీళ్ళు సీనియర్ సిటిజన్స్. వాళ్ళతో ఫ్రెండ్షిప్ అయ్యేది, వాళ్ళు విష్ చేసేవారు. నేను రాకపోతే ఎందుకు రాలేదని కనుక్కునేవారు. ఇంటిమసీ ఉంటుంది. ఫస్ట్ మార్నింగ్ రావడం వలన మనకేంటంటే ఎక్సర్సైజ్తో పాటు క్లోజ్నెస్, మన తాలూకా బాగోగులు ఏంటి సార్, పిల్లల ఫ్యామిలీ ఎలా ఉన్నారు, పిల్లలు ఏం చేస్తున్నారు, ఇవన్నీ మనకి వెల్ విషెస్ వీళ్ళే సార్.
అదే
వీళ్ళతో పాటు మనకి కుర్రవాళ్ళు అందరూ ఇక్కడ క్రికెట్ ఏదో ఒకటి ఆడుతుంటారు. వాళ్ళతో సమానంగా మనం ఆడుతూ ఉంటుంటే మన పిల్లలు కూడా మనం చూసి డాడీ మేము మనం మీతో వస్తామని మనతో ఆడుతూ ఉంటారు. అందుకేంటంటే వెల్త్ అని మీ ఆల్రెడీ మన గ్రూప్ కూడా పేరు కూడా ఇలాగే పెట్టారు, వెల్త్ is wealth.
health is well.
అలాగే ఏంటంటే అందరూ ఆరోగ్యంకి మించింది ఏమీ లేదు. మనం డాక్టర్స్ దగ్గరికి వెళ్తే కూడా అతను ఏం చేస్తే ముందు థ్రెడ్మిల్ మీద ఎక్కేయండి ఇదే అంటాడు. అవన్నీ ఆర్టిఫిషియల్, ఇది న్యాచురల్ తాలూకా ఎక్సర్సైజ్. అంటే on behalf of our group we will specially thank to Shri Prasad garu.
Yes sir,
He has made an effort to close us. అది అందుకే ఏంటంటే ప్రసాద్ గారికి మేము అందరం అభినందిస్తుంటాం.
thank you.
అలాగే మా నాగరాజు గారు ఉన్నారు. ఉదయం ఏంటంటే వాకింగ్ కాదు, అది రన్నింగ్. తర్వాత విజయ్ కుమార్ గారు ఉన్నారు. వీళ్ళందరూ ఏంటంటే సార్ ఒక 10 నిమిషాలు ఆడండి, ఏం లేదు 10 నిమిషాలు మేము ఏం ఆడేమనేది కాదు, ఆ ఇంటిమెసీ అదే ఉంటుంది.
అదే
అందుకేంటంటే మనం కూడా మన పిల్లల్ని అందరినీ మార్నింగ్ వాకింగ్ తీసుకొస్తే మన చూసి మన పిల్లలు కూడా ఇక్కడికి వచ్చి ఆహా ఇలా ఉన్నారు, మా ఫాదర్ ఇలా చేసేవారండి, అలాగా మనం ఒక క్లోజ్నెస్ పెరుగుతుంది, ఒక గ్రూప్ కింద ఉంటుంది. మళ్ళీ మార్కెట్లో కూడా ఎక్కడ కనిపించినా సార్ మీరు ఎక్కడ ఉన్నారు, ఏం పని ఉంది, నేను లిఫ్ట్ ఇవ్వనా, ఇక్కడ పనే ఉందని అలా కూడా నాకు అడిగేవాళ్ళు కూడా మార్కెట్లో చాలామంది ఉన్నారు సార్.
అవును,
ఆయన నాకంటే పెద్ద పోస్టులో ఉన్నారు కూడాను. అటువంటి ఏంటంటే thanks చెప్తున్నాం మీకు అందరికీ.
thank you sir, thank you so much.
నా పేరు శివని డి శివ. నాది బిజినెస్ 20 ఇయర్స్ బట్టి. నా వయసు 44 ఇయర్స్.
మీ వయసు చెప్పలేదు. Okay
నేను 1 ఇయర్ బట్టి వాకింగ్ వస్తున్నాను.
okay,
నేను వచ్చే ముందు 5 రౌండ్లు 6 రౌండ్లు వేసుకున్నాను. తర్వాత నాగరాజు గారిని పరిచయం తర్వాత ఇప్పుడు 1 అవర్ నేను హాఫ్ అన్ అవర్ డెవలప్మెంట్ అవుతున్నాను, పెంచుతున్నాను. నాకు రాకముందు 75 ఇయర్స్, నాకు 75 కేజీ వెయిట్, ఇప్పుడు 68 కేజీ.
wow, super, excellent,
దానికి ఇంప్రెషన్ కూడా మా నాగరాజు గారే.
good good.
వెనకాల పుషింగ్ అది కూడా మాకు అన్ని విధాలుగా బాగుంటుంది మాకు.
మీరు ఎన్నాళ్ళలో ఈ వెయిట్ తగ్గారు? ఏం చేశారు?
1 ఇయర్
డైట్ ఏం చేశారు?
డైట్ ఏమైనా చేశారా?
డైట్ అంటే లైట్ ఫుడ్, నైట్ ఏమో భోజనం, టిఫిన్.
Thank you అండి.
నా పేరు డాక్టర్ రాజేంద్ర కుమార్ అండి.
Very good sir.
నా ఏజ్ 55 ఇయర్స్ అండి.
మీ వయసు? Okay sir.
Still నేను ఎప్పుడు కూడా fitness లో ఉన్నాను సార్. నేను exercise చేయడం వల్ల చాలా ఫిట్గా ఉంటామండి, ఆరోగ్యంగా ఉంటాం.
Okay okay,
నేను ఈవినింగ్ వరకు సర్జరీస్ అసిస్టెన్స్కి వెళ్ళినప్పుడు ఎక్కువ ఎంతసేపు నేను స్టాండింగ్లో ఉన్నా నాకు పెద్ద ఇబ్బంది అనిపిస్తుందండి.
nice,
ఎందుకంటే మనం ఎక్సర్సైజ్ చేస్తున్నాం, మార్నింగ్ లేవగానే ముందు ఈ ఎంటీ స్టమక్తో ఈ ఎక్సర్సైజ్, ఈ వాకింగ్ చేయడం వల్ల చాలా యాక్టివ్గా ఉంటా ఉంటుంది.
good,
brother చెప్పారు కదా మీకు, దాని ఈ వాకింగ్, ఈ ఎక్సర్సైజ్, fitness చాలా హెల్తీగా ఉంటాం.
okay అండి.
మనం చూసి మన పిల్లలు ఆటోమేటిక్.